హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొందరు అంటారంట నా గురించి, ఏం వీడియోలో ఏమో, ఏంటో ఈ యూట్యూబ్ ఏంటి, ఈ పిచ్చి పిచ్చి వీడియోలు ఏంటి అని. ఎవరో కాదు, నాకు తెలిసిన వాళ్ళు. అలా ఎందుకండి? ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు. ఒకరిని అనే హక్కు మీకు లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి జీవితాలు వాళ్ళవి. అందరి జీవితాలు ఒక్కలాగా ఉండవు కదా. మీకు అంతా బాగుండొచ్చు, మీ ఇష్టం. నా ఇష్టం నా వీడియోలు. ఇష్టమైతే చూడండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని అలాంటి మాటలు మాట్లాడొద్దు. ఓ చేస్తుంది డబ్బుల కోసమేమో అని అనుకుంటారట. మీకెందుకండి? మీకు డబ్బు ఉంటే చాలా ఉండొచ్చు, మీ దగ్గరే ఉంచుకోండి. అవును, నేను డబ్బుల కోసమే చేస్తున్నా. నా పరిస్థితి చూసుకొని నా కోసం నేను డబ్బుల కోసమే చేస్తున్నాను. మీకెందుకు? ఇష్టమైతే చూడండి, లేకపోతే వదిలేసేయండి. కొందరికే ఫ్రెండ్స్ ఇది, అందరికీ కాదు.